నా పేరు కె శకుంతల. శకుంతల.
శకుంతల ఆంటీ, ఏం ఇక్కడేనా, లోకలేనా మీది?
మాది లోకల్ ఇక్కడే.
అవునా? ఎన్నేళ్ళ నుంచి నడిపిస్తారు షాపు?
32 ఇయర్స్ నుంచి నడిపిస్తున్నా.
32 ఇయర్స్ నుంచి. వామ్మో. సరే, పాలిటిక్స్ మీద ఏమైనా అవగాహన ఉందా? రాజకీయాల గురించి ఏమైనా ఆసక్తి ఉందా?
అంటే నాకు ఎక్కువ ఏం లేదు.
ఇంట్లో మాట్లాడుతుంటారా ఎప్పుడైనా?
అప్పుడప్పుడు.
ఇప్పుడు మళ్ళా ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి తెలుసా?
తెలుసు.
ఏమంటారు అంటే లేడీస్ అంతా ఎట్లున్నారు?
అందరం బీజేపీకి, నరేంద్ర మోడీకి వేయాలని అనుకుంటున్నాం.
అరే కాదు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మహిళలకు పెద్దపీట వేసింది, మహాలక్ష్మి అన్నారు, ఫ్రీ సర్వీస్ అన్నారు, రకరకాల కాన్సెప్ట్లు ఆడల గురించి గణ్యానం పెడితే మోడీ అంటారు ఏంది?
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పాలి ఎందుకని?
అవన్నీ వేస్ట్.
అంతేనా?
ఆ! ఈ ఫ్రీ బస్సు అది ఇది అని ఏం లేదు.
మహిళలు
అంతా వేస్టే. నిజంగానే చెప్పాలంటే పేద ప్రజలకు సహాయం చేసే అదొక మంచి ప్రజల ప్రతి మందికి ఉపయోగపడే అవకాశం ఇస్తే అది ప్రజలకు ఉపయోగం ఉంటది. ఫ్రీ బస్సు కొట్టుకొని రావడం, తీయడం ఇదంతా వేస్ట్ నన్ను అడగడం. లేని వాళ్ళకు ఏమన్నా మంచి మంచి కొత్త పథకాలు మహిళలకు ఉపయోగించే పథకాలు ఏమన్నా మనకు చేస్తే అందరికీ ఉపయోగం. అట్లా.
మీ ఫ్రెండ్స్, మీ లేడీస్ ఫ్రెండ్స్ అందరు కూడా ఇట్లా మాట్లాడుకుంటారా?
ఆ! అందరం ఇట్లే మాట్లాడుకుంటారు. చాలా మందికి గూడా ఈ ఫ్రీ బస్ అనేది చాలా వల్ల ప్రతి ఒక్కరు అవసరం ఉన్నోళ్ళు, అవసరం లేనోళ్ళు ప్రతి ఒక్కరు తిరగడం వల్ల బస్సులు కూడా తక్కువైపోయినాయి. నేను ఈరోజు కోటికెళ్ళొచ్చిన హాఫ్ అన్ అవర్ అయినా, 40 మినిట్స్ అయినా ఒక బస్సు కూడా లేదు.
ఇప్పుడు Malkajgiri కి Etela Rajender నిలబడ్డాడు బీజేపీ నుంచి, బీఆర్ఎస్ నుంచి ఒక ఆయన, కాంగ్రెస్ నుంచి ఒక అమ్మ నిలబడింది.
హ్మ్.
సో Etela Rajender గారు తెలుసు కదా, మరి ఆయనకి ఎట్లుంటే గెలిచే అవకాశం ఉంది ఏమన్నా?
తెలుసు.
ఆయన బీజేపీ మోడీ రావాలని అంటున్నావు.
నరేంద్ర మోడీకి ఎయ్యాలని నా యొక్క అభిప్రాయం.
ఓకే.
హ్మ్.